ఊహించండి, ఒక చిన్నమ్మాయి తులసి తోటలో దొరికింది. ఆమె సాధారణం కాదు, భూదేవి అవతారం. ఆమె శ్రీకృష్ణుణ్ణి తన భర్తగా మాత్రమే కోరుకుంది. మానవ వివాహం కాదు, స్వామివారితోనే ఐక్యం. ఆమె చేసిన ఒక వ్రతం వల్ల ధనుర్మాసం ఇంత పవిత్రమైంది. ఆమె రచించిన 30 పాటలు ఇప్పటికీ మన హృదయాలను ఆకర్షిస్తాయి. ఎవరా అమ్మాయి? ఆమె కథేమిటి? ఆ అద్భుత ఐక్యం ఎలా జరిగింది? ఈరోజు మీతో పంచుకుంటున్నాను ఆండాళ్ళమ్మవారి దివ్య కథ. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి మరిన్ని భక్తి కథల కోసం. నమస్కారమండి, మీ అందరికీ డివైన్ టేల్స్కు స్వాగతం. ధనుర్మాసం ప్రారంభం అయ్యే ఈ సమయంలో మనందరికీ అత్యంత ప్రియమైన, భక్తి శిఖరమైన ఒక అద్భుత కథను తెలుసుకుందాం. ఇది కేవలం కథ కాదు, భక్తి ఏమిటో, శరణాగతి ఏమిటో, పరమాత్మతో ఐక్యం ఎలా సాధ్యమవుతుందో చూపించే జీవించే ఉదాహరణ. ఆండాళ్ళమ్మవారు ఆళ్వార్లలో ఏకైక మహిళా సంత్. ఆమె జన్మన్నించి ఆమె వ్రతం, తిరుప్పావై రచన, చివరికి శ్రీరంగనాథునితో ఐక్యం వరకు ప్రతి క్షణం దివ్యమైనది. ఈ కథ విన్నాక మీ హృదయంలో కూడా స్వామివారి పట్ల భక్తి మరింత పెరుగుతుంది. ధనుర్మాసంలో తిరుప్పావై పఠించాలనే ఆసక్తి కలుగుతుంది. కాబట్టి పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే అద్భుత ఐక్య సన్నివేశం మీ కళ్లల్లో నీళ్లు పెట్టిస్తుంది. ఇప్పుడు ప్రారంభిద్దాం. ఒకప్పుడు తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే పవిత్రమైన ఊరిలో శ్రీమహావిష్ణువు మీద అపారమైన భక్తి కలిగిన ఒక మహానుభావుడుండేవాడు. ఆయన పేరు విష్ణుచిత్తుడు. తర్వాత కాలంలో పెరియాళ్వారని ప్రసిద్ధి పొందాడు. ఆయన జీవితం అంతా శ్రీరంగనాథస్వామి సేవలోనే గడిచేది. రోజూ తెల్లవారుజామునే లేచి తులసితోటలోకి వెళ్ళి మనసును పరవశింపజేసే సుగంధం వెదజల్లే తాజా పూలను జాగ్రత్తగా కోసి అందమైన మాలలు కట్టి ఆ మాలలను స్వామివారికి సమర్పించడు ఆయన రొటీన్. ఆ తులసితోట ఆయనకు ప్రాణంలాంటిది. అక్కడే ఆయన భక్తిగీతాలు పాడుకుంటూ స్వామివారితో మాట్లాడుకుంటూ గంటల తరబడి గడిపేవారు. ఆ ఊరి ప్రజలందరూ ఆయన భక్తిని చూసి ఆశ్చర్యపోతూ, ఇలాంటి భక్తుడు మన ఊరిలో ఉండటం మన అదృష్టమని అనుకునేవారు. ఒక ఆహ్లాదకరమైన ఆడి పౌర్ణమి రోజు, అంటే శ్రావణమాసంలో జరిగింది. విష్ణుచిత్తుడు ఎప్పటిలాగే తులసితోటలో పూలు కోస్తుంటే అకస్మాత్తుగా ఒక అద్భుతం జరిగింది. తులసి మొక్కల మధ్యలో ఒక చిన్న బంగారు శిశువు దివ్యకాంతితో మెరిసిపోతూ పడుకుని ఉంది. ఆ బాలిక చూడగానే విష్ణుచిత్తుడు స్తబ్ధుడయ్యాడు. ఆమె కళ్లల్లో లక్ష్మీదేవి కాంతి, ముఖంలో భూదేవి సౌకుమార్యం కనిపించాయి. ఆయనకు తెలిసిపోయింది, ఇది సాధారణ శిశువు కాదు, భూదేవి అవతారమే.
ఆనంద బాష్పాలతో ఆ బాలికను ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చాడు. ఆమెకు కొడై అని పేరు పెట్టాడు. కొడై అంటే తామరపూల మాలలాంటి అందం కలిగినది అని అర్థం. ఆ రోజునుంచి విష్ణుచిత్తుడి జీవితం మరింత పరిపూర్ణమైంది. ఆ బాలికను తన కూతురుగా పెంచుకుంటూ ఆమెలోనే స్వామివారిని దర్శిస్తూ జీవించసాగాడు. కొడై చిన్నప్పటినుంచే అసాధారణమైన భక్తి కలిగిన అమ్మాయి. ఆమెకు శ్రీకృష్ణుడు అంటే విష్ణువు మీద ప్రేమ అపారం. ఆయనను తన భర్తగా మాత్రమే భావించేది. తండ్రి తయారుచేసే పూలమాలలను ఆమె రహస్యంగా తాను ముందు ధరించేది. అద్దం ముందు నిలబడి మాల ధరించి, నేను కృష్ణుని భార్యను, ఈ మాల ఆయన మెడలో వేస్తున్నాను అని మనసులో ఊహించుకుని ఆనందపడేది. ఆమె భక్తి అంత లోతైనది. ఆమె కళ్లల్లో ఎప్పుడూ స్వామివారి రూపమే కనిపించేది. ఒకరోజు ఈ రహస్యం తండ్రికి తెలిసింది. విష్ణుచిత్తుడు భయంకరంగా కోప్పడ్డాడు. స్వామివారికి ముందు మనిషి ధరించిన మాల ఎలా సమర్పించగలం అని. ఆ రోజు కొత్త మాల కట్టి స్వామివారికి సమర్పించాడు. కాని ఆ రాత్రి స్వామివారు కలలో వచ్చి, నీ కూతురు ధరించిన మాలనే నాకిష్టం, ఆమె ధరించిందే నాకు అత్యంత పవిత్రం అని చెప్పాడు. మరుసటి రోజునుంచి కొడయిని సూడికొడుత్త సుడర్కొడై అంటే ధరించిన మాల ఇచ్చిన దివ్య తేజస్సు కలిగినది అని తర్వాత ఆండాళ్ళని పిలవసాగారు. ఆండాళ్ పెద్దయ్యే కొద్దీ ఆమె భక్తి మరింత తీవ్రమైంది. ఆమెకు మానుష వివాహం అస్సలు అక్కర్లేదు. ఆమె మనసులో, హృదయంలో, ప్రతి శ్వాసలో శ్రీరంగనాథుడు మాత్రమే ఉండేవాడు. నేను ఆయన భార్యను, ఆయనతోనే నా జీవితం అని ఆమె నిశ్చయంగా అనుకునేది. ఆమె కళ్లల్లో ఎప్పుడూ ఒక దివ్యమైన కాంతి, స్వామివారిని దర్శించాలనే తీవ్రమైన ఆరాటం కనిపించేది. తండ్రి విష్ణుచిత్తుడు ఆమె ఈ మాటలు విని ఆందోళన చెందేవాడు. అమ్మా, నువ్వు మానవుడిని పెళ్లి చేసుకోవాలి, స్వామివారు దేవుడు, మనం భక్తులం అని ఎన్నిసార్లు బుజ్జగించినా ఆండాళ్ మాత్రం నవ్వుతూ, తండ్రి, నాకు ఆయనే భర్త, మరొకరు కాదు అని స్థిరంగా చెప్పేది. ఆమె భక్తి అంత గాఢమైనది. ఆమెలో భూదేవి, లక్ష్మీదేవి రూపాలు స్పష్టంగా కనిపించాయి. చివరికి తండ్రి కూడా ఆమె నిశ్చయాన్ని అర్థం చేసుకుని, స్వామివారే నీకు మార్గం చూపిస్తాడు అని అనుగ్రహించాడు. అప్పుడు తండ్రి సలహాతో ఆండాళ్ళొక మహావ్రతాన్ని ప్రారంభించింది. అదే ధనుర్మాసంలో పావై నోంబు, మనకు Tiruppavai vratamగా ప్రసిద్ధి. ఈ వ్రతం ద్వాపరయుగంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి పొందడానికి చేసిన వ్రతంలాంటిదే.
చలికాలంలో తెల్లవారుజామునే ఇంకా చీకటి ఆవరించి ఉన్న సమయంలో ఆండాళ్ తన స్నేహితులతో కలిసి లేచేది. మంచు కురిసే చల్లని గాలుల్లో నదిలో స్నానం చేసి తడిబట్టలతోనే తులసిమాలలు ధరించి కాత్యాయనీదేవిని ఆరాధించేది. ఓ కాత్యాయని, నాకు శ్రీకృష్ణుణ్ణి అంటే రంగనాథుణ్ణి భర్తగా ఇవ్వు అని ప్రార్థించేది. ప్రతిరోజూ ఒక ఇంటి ముందు నిలబడి స్నేహితులతో కలిసి పాడుతూ, లోపలి అమ్మాయిలను మేల్కొలుపుతూ, స్వామివారి గురించి మాట్లాడుతూ ఆ 30 రోజులు ఒక దివ్యమైన ఉత్సవంలా గడిచాయి. ఈ వ్రతం సమయంలోనే ఆండాళ్ అద్భుతమైన తిరుప్పావై 30 పాసురాలను రచించింది. ప్రతి పాసురం ఒక్కో రోజు వ్రతానికి సంబంధించినది. భక్తి, ప్రేమ, శరణాగతి, ఆత్మసమర్పణతో నిండిన ఆ పాటలు. మార్గళి తింగల్ మదినిరైంద నన్నాళాళ్ అని ప్రారంభమయ్యే మొదటి పాసురం నుంచి చివరి కూడారై వెల్లుం సీర్ గోవిందా వరకు ప్రతి పదం ఒక రత్నంలాంటిది. ఈ పాసురాలు వేద సారాన్ని, ఉపనిషత్తుల రహస్యాన్ని సరళంగా హృదయానికి హత్తుకునేలా చెప్పాయి. ఆండాళ్ ఈ పాటలు పాడుతుంటే ఆ ఊరంతా దివ్య సంగీతంతో నిండిపోయేది. ఆమె స్వరంలో ఒక మాయ ఉండేది. విన్నవారు స్వామివారిని దర్శించినట్టు ఆనందపడేవారు. వ్రతం పూర్తయిన తర్వాత వచ్చిన అద్భుత సంఘటన ఎవ్వరినీ ఆశ్చర్యపరచకుండా మానదు. శ్రీరంగనాథస్వామి ఆలయానికి ఆండాళ్ను తీసుకువెళ్లారు. ఆమె స్వామివారి సన్నిధిలో అడుగుపెట్టగానే ఆమె శరీరం దివ్యకాంతితో మెరిసిపోయింది. ఆమె నెమ్మదిగా స్వామి విగ్రహం వైపు నడిచి ఆ విగ్రహంలోకి ప్రవేశించి శ్రీరంగనాథునితో ఐక్యమైపోయింది. ఆ క్షణం ఆలయంలో ఉన్నవారందరూ స్తబ్దులయ్యారు. కళ్ల ముందు జీవాత్మ పరమాత్మతో కలిసిపోయిన అద్భుత దృశ్యం. ఆండాళ్ మానవ రూపంలో లేకపోయినా ఆమె భక్తి, ఆమె పాసురాలు ఇప్పటికీ మనతోనే ఉన్నాయి. అందుకే ధనుర్మాసంలో మనం తిరుప్పావై పఠిస్తాం. ఆండాళ్ చేసిన వ్రతాన్ని మనమూ చేస్తాం. ఆమె అనుగ్రహంతో స్వామివారి దివ్య దర్శనం, ఆత్మశాంతి, మోక్షం కలుగుతాయని నమ్మకం. రేపే డిసెంబర్ 16, 2025న ధనుర్మాసం ప్రారంభం. మీరు కూడా ఒక్క పాసురమైనా చదవండి, పాడండి. ఆండాళ్ళమ్మవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఓం శ్రీ గోదాదేవి సమేత శ్రీరంగనాథాయ నమః.